మరి బీజేపీ ప్రతినిధి అయిన అర్జున్ సింగో లేకపోతే సిద్ధార్థ్ సింగ్, వీళ్ళు ముగ్గురు కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ అంటే ఇది ఎన్డీఏ మేనిఫెస్టో కాదంటండి, ఇది కేవలము ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం మేనిఫెస్టో మటికే అన్న విధంగా నిన్న ప్రెస్ మీట్ సాగడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూడా నిన్న విజువల్స్ అందరూ చూసే ఉంటారు నాకు తెలిసి. ఆ విజువల్స్ కూడా ఏ రకంగా ఉన్నాయి, బీజేపీ ఎంత రిలక్ రిలక్టెంట్గా ఉంది. ఆయన పాపం సిద్ధార్థ సింగ్ అన్న అతనికి అర్థం కావట్లేదు, వీళ్ళు మేనిఫెస్టో పట్టుకుంటే మాకు అంటుకుపోద్దా, వీళ్ళు మేనిఫెస్టో పెడితే ఈ చంద్రబాబు నాయుడు నోటుకొచ్చిన హామీలు ఇచ్చాడు. అతని పేరే ఆల్ ఫ్రీ బాబు. దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజే చెప్పారు, బాబు నీ పేరు చంద్రబాబు కాదు, నీ పేరు ఆల్ ఫ్రీ బాబు అని. సేమ్ అదే తరహాలో దేశంలో ఎక్కడా లేనంత విధంగా ఆయన హామీలు ఇచ్చుకుంటూనే పోతున్నాడు. ఇతనికంటూ స్వతహాగా ఈ చంద్రబాబు నాయుడు గారికి స్వతహాగా ఒక్క ఆలోచన కూడా ఉండదు. పక్కనోడిది కాపీ కొడదాం, కిందనేమో దక్షిణాన కర్ణాటకలో ఇచ్చిన మేనిఫెస్టోని కాపీ కొట్టారు, వాళ్ళు ఏదో సూపర్ సిక్స్ అంటే ఈయన సూపర్ సిక్సే. ఎందుకంటే ఈ ఆల్ ఫ్రీ బాబు మొత్తం అన్ని చోట్ల తిరిగేశాడు. దేశంలో ఎన్ని రాజకీయ పార్టీలు ఉంటాయో అన్ని రాజకీయ పార్టీలతో కూడా పొత్తు పెట్టుకున్న మహాగణుడు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ ఆల్ ఫ్రీ బాబు గారి గురించి మరి నిన్న వీడియోలో కూడా నాకు నిజంగా అంటే మీడియా అందరూ చూసేశారు అనుకోండి, కానీ ఇప్పుడు చూపించడం కూడా వేస్టే. కాకపోతే ఫైనల్ టచ్ ఒకటైతే చూపిస్తాను. ఈయన ఇదిగోండి ఒక్కసారి ఆయన హావభావాలు చూడండి. ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టుకుంటే వద్దులే వద్దులే అని చెప్పేసి ఇలా పక్కకి వెళ్ళిపోయాడు. ఈయన ముఖం చూడండి, చంద్రబాబు నాయుడు గారి ముఖం, ఆయనకి మైండ్ పోతూ ఉంది. మళ్ళీ ఒక్కసారి చూడండి. సో ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి అని అంటే బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. నేను ఇంకొక అంశం కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ బీజేపీని, జనసేనని అడుగుతా ఉన్నాం. రెండు వేల ప పద్నాలుగులో ఇదే కూటమి కదా, ఇదే కూటమి ఎలక్షన్కి వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో